Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ రెండు కళ్ల లాంటి వారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నెబోయిన చెంచులబాబు యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న, సంక్షేమంలో నడవాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని వివరించారు. వైసీపీ పాలనలో ప్రతి డిపార్ట్మెంట్ జగన్మోహన్ రెడ్డికి వత్తాసుగా పనులు చేశాయని, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ తమ విధి విధానాలు మార్చుకుని ప్రజలకు సేవ చేసే విధంగా విధులు నిర్వహించాలని గుర్తు చేశారు.
చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక శాంతియుతమైనటువంటి ఒక మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల్లో ఏ వాగ్దానం చేశారో ఐదు సంతకాలు పెట్టి తొలి సంతకం డిఎస్సి మీద పెట్టి ఈ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే పేదల నోరుకుంటే అన్నా క్యాంటీన్లు మీరు ఏ విధంగా రద్దు చేశారో మీరు అన్నా క్యాంటీన్లని పునః ప్రారంభించమని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు మరో మరో సంతకం పెట్టడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అమరావతి మనకి మంచి రాజధానిగా మళ్ళీ ఎప్పుడులాగా తిరిగి పూర్వవైభవం కోసం చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. పోలవరం కోసం కూడా కృషి చేస్తున్నారు. ఇకపోతే మన ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి కాకర్ల సురేష్ గారు యువకులు, ఉత్సాహవంతులు, మంచి అందరితో కలుపుకొని పోయే వ్యక్తిని మన ప్రాంతానికి మన సురేష్ గారిని అందరం కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా, అలాగే మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకున్నాం. వీరిద్దరి ఆధ్వర్యంలో ఉదయగిరిలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులాగా రాబోయేటువంటి భవిష్యత్తులో ముందుకు సాగుతాయని దాంట్లో ఎటువంటి సందేహం లేదు, అపోహ లేదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇకనైనా వైసీపీ వాళ్ళు మీరు లేనిపోయిన మాటలు చెప్పడం మానుకొని, ఈరోజు వాళ్ళు చెప్తున్నారు పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారంట. అక్రమ కేసులు పెట్టేదానికి అసలు కారణం ఎవరు? అక్రమ కేసులు నేర్పించింది మీరు. మరొక విషయం పోలీస్ శాఖ వరకు మేము తెలియజేస్తున్నాం, మీరు వైసీపీ ప్రభుత్వం అధికారంలో అత్యుత్సాహం ప్రదర్శించారు ఈ నియోజకవర్గంలో కానీ చాలామంది అలాంటి పోలీసు అధికారులు ఇంకా కూడా మీరు మీ పద్ధతి మార్చుకొని ఉండాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ, అధికారం శాశ్వతం కాదు. ఆ రోజు మీరు వన్ సైడ్ వ్యవహరించారు. అలాంటి వారు ఈరోజు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి తప్పదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా అధికారులకి, పోలీసు అధికారులు కావచ్చు, ఎవరు అధికారులైనా మీకు వైసీపీ మూలాలు మీ ఒంట్లో ఉండి, మీకు వైసీపీ నాయకుల మీద గురుభక్తి ఉండి, మీ వైసీపీ నాయకులని మీరు ఫాలో అవ్వాలనుకుంటే స్వచ్ఛందంగా మీరు మీ యొక్క ఉద్యోగాల నుంచి తప్పుకొని మీరు స్వచ్ఛందంగా మీ ఇళ్లలో కూర్చుంటే బాగుంటుంది. కానీ వైసీపీ మూలాలతో ఉద్యోగాలు చేస్తే సహించేది అని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం.